హలో అండి, welcome back to my channel. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను ఎటువంటి కొత్త రెసిపీస్, ఎటువంటి వీడియోస్ పెట్టినా కూడా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో నాకైతే చల్ల చల్లగా ఏమైనా తాగాలనిపిస్తుందండి. ఇంట్లో చూస్తే జామకాయలు ఉన్నాయి. సో ఇప్పుడు కూడా గోవా మసాలా గోవా తింటూ ఉంటాము. సో కట్ చేసుకొని ఉప్పు కారం వేసేసుకొని కొంచెం చాట్ మసాలా, గరం మసాలా వేసేసుకొని తింటాను. సో అలా కాకుండా ఏదైనా డ్రింక్ లాగా తాగాలనిపిస్తుంది. సో అందుకని నేను దీంతో ఈరోజు కొంచెం డిఫరెంట్ డ్రింక్ అయితే రెడీ చేయబోతున్నాను నేను ఈరోజు. సో దానికైతే పేరైతే ఏం పెట్టదు, గోవా జ్యూస్ అనే పెడదాము. సో డిఫరెంట్గా చేద్దాము దాన్ని. ఓకే, సో జామకాయతో మనం ఎటువంటి జ్యూస్ చేసుకోవచ్చు ఏంటి అంటే, యాక్చువల్గా దీన్ని ఇలానే కట్ చేసి దీంట్లో పల్ప్ అంతా తీసేసుకొని షుగర్ వేసేసుకొని మిక్సీ వేసేసుకొని, ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. జామకాయని అయితే నేను ఒక్క జామకాయ తీసుకున్నాను. సో ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, సో ఎలా వస్తుంది ఏంటని తెలీదు. సో అందుకని ఫస్ట్ టేస్ట్ చూసి బాగుందంటే మళ్ళీ ఇంకొకటి చేద్దాం మా హస్బెండ్ కోసం. సో నేనైతే ఫస్ట్ ఒక జామకాయ తీసుకొని శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. సో శుభ్రంగా కడిగేసేసి ముక్కలు కట్ చేసేస్తానండి నేను. సో జామకాయ అయితే చక్కగా పండిందండి, మెత్తగా అయింది. సో నేను తీసుకున్నాను. కొంచెం స్వీట్నెస్ కూడా ఉంటుంది. సో జామకాయనైతే వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పెట్టేసుకున్నానండి. సో జామకాయనైతే ఇలా ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో యాడ్ చేసేస్తున్నాను. సో బాగా పండిన జామకాయ తీసుకొని ముక్కలు కట్ చేసేసుకున్నానండి. నేను స్వీట్నెస్ కోసం అయితే పట్టిక బెల్లం యాడ్ చేస్తున్నాను, షుగర్ యాడ్ చేయట్లేదు. పట్టిక బెల్లం ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేద్దాము, ఎక్కువగా వద్దు. ఇదంతా కూడా బాగా మిక్సీ పట్టేసుకుందాము. సో మిక్సీ పట్టేసుకున్నాను కదా. సో మొత్తం కూడా ఇట్లా మెత్తగా పేస్ట్ చేసేసుకున్నానండి, మిక్సీ పట్టేసుకున్నాను. ఇదంతా కూడా స్ట్రెయిన్ చేసేద్దాము. పల్ప్ అంతా కూడా తీసేస్తున్నానండి. సో మనము జామకాయని వాటర్ వేసేసి మిక్సీ పట్టేసుకున్నాం కదండి. సో ఇప్పుడు ఇందులో గుజ్జు అంతా కూడా తీసేయాలి, గింజలన్నీ కూడా సపరేట్ చేసేయాలి. ఒక స్ట్రెయినర్ తీసుకున్నాను నేను. టీ స్ట్రెయినర్ తీసుకుంటే కొంచెం పల్ప్ అంతా కూడా చక్కగా బయటకు వచ్చేస్తుంది.
సో బాగా పండింది కాబట్టి జామకాయ ఎంత మంచి స్మెల్ వస్తుందోనండి. అందులోనూ పింక్ గోవా కదా, మనకి చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇప్పుడు మనం సెపరేట్ చేసుకున్న పల్ప్ అంతా కూడాను ఒక కప్కి వచ్చేసిందండి. పల్ప్ రెడీ చేసేసుకున్నాం కదండి. సో ఇప్పుడు మనం సర్వింగ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడైతే ఒక ప్లేట్ తీసుకున్నానండి. అందులో కొంచెం కారం యాడ్ చేస్తున్నాను, అలానే సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఉప్పు కారం అయితే రెండు బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చేసి పెట్టుకున్న జామకాయ పల్ప్ అండి, అలానే ఉప్పు కారము కలిపేసుకొని ఇట్లా పెట్టేసుకున్నాను. ఒక హాఫ్ చెక్క లెమన్ తీసుకున్నాను, హాఫ్ చెక్క లెమన్ తీసుకున్నానండి. సో లెమన్ని మనము ఈ సర్వింగ్ గ్లాస్ ఉంటుంది కదా, సర్వింగ్ గ్లాస్కి లెమన్ స్క్వీజ్ చేసేస్తున్నాను, అంచులకంతా పెట్టేస్తున్నాను. సో ఈ గ్లాస్ని ఇప్పుడు మనము ఇందులోకి ఇలా డిప్ చేసేస్తున్నాను. సాల్ట్ కారము మనం పట్టించేసుకున్నాం కదండి గ్లాస్ని. ఇప్పుడు కొంచెం మనము పల్పు తీసుకున్నాం కదా, ఈ పల్ప్ని వేసుకోవాలి ఇందులో. సో పల్పు వేసిస్తున్నాను. ఇది ఐస్ వాటర్ అండి. సో మీకు కావాలంటే ఐస్ క్యూబ్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఐస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. లైట్గా లెమన్ ఒక 2-3 డ్రాప్స్ పిండేస్తున్నాను. ఒక్కసారి మిక్స్ చేసేసుకుంటానండి. సో పైనుంచి కొంచెం బ్లాక్ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి, కొంచెం యాడ్ చేస్తున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మీరు ఐస్ వాటర్ ప్లేస్లో సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు. లెమన్ నేను కొంచెం ఎక్కువ యాడ్ చేస్తున్నాను.
పైనుంచి కొంచెం పుదీనా యాడ్ చేస్తున్నాను. సో ఇంతేనండి, చాలా ఈజీగా జామకాయ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఒక మొజిటో స్టైల్లో ఉంటుంది. సో మీకు ఇందులో పల్ప్ కొంచెం తక్కువైంది అనిపిస్తే ఇంకా పల్ప్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో ఫైనల్గా ఒక మొజిటో స్టైల్లో గోవా జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ టైం నేను ట్రై చేశాను. సో ఎలా ఉందో ఏంటో టేస్ట్ చేసి చెప్పేస్తాను నేను. అబ్బా, ఎంత బాగుందోనండి, నిజంగా బాగుంది. గ్లాస్ అంచులకి మనము ఉప్పు కారం యాడ్ చేసాం కదా, అండ్ ఇందులో లెమన్ యాడ్ చేసుకున్నాము. ఆ ఫ్లేవర్ ఎంత బాగుందోనండి. బాగుందా? ఇన్ కేస్ ఒకవేళ మీకు ఐస్ వాటర్ కాకపోయినా సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సోడా చాలా తక్కువ ప్రిఫర్ చేస్తానండి, ఇంట్లో తీసుకురాను ఎక్కువగా. సో ఐస్ వాటర్ యాడ్ చేసుకున్నాను, చాలా టేస్టీగా ఉంది. మనం ఇందులో స్వీట్కి బదులుగా పటిక బెల్లం యాడ్ చేసుకున్నాం కదా, సో పటిక బెల్లం వల్ల మనకి వేడి తగ్గుతుంది, అలానే జలుబు కూడా చేయదు పిల్లలకి. చాలా టేస్టీగా ఉంది. పైన మనం ఉప్పు కారం వేసుకున్నదైతే ఇంకా అద్దరిపోయిందండి. బాగుందని. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. చాలా డిఫరెంట్ రెసిపీ అండి.